కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్దతుంబలం గ్రామంలోని పాండవులు నిర్మించిన పురాతన శ్రీ కోదండరామ మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన పెద్దతుంబలం బీజేపీ నాయకులు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ, మన రక్షణ సిబ్బందికి శక్తి మరియు ధైర్యాన్ని ప్రసాదించమని, అలాగే ప్రధాని శ్రీ మోదీకి పాకిస్తాన్ మరియు అక్కడి తీవ్రవాదులను ఓడించే మార్గనిర్దేశం చేయడానికి అవసరమైన బలాన్ని ఇవ్వమని పురాతన దేవాలయమైన శ్రీ కోదండరామ దేవాలయంలో శనివారం ఉదయం ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శంకరయ్య వాల్మీకి, BJP SC Morcha Srinivasulu, BJP minority Morcha Kasim Peera, దెయ్యాల హుస్సేని, లక్ష్మీరెడ్డి, ఆంజనేయ, రవికుమార్, కుప్పయ్య, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి ఆదేశాల మేరకు ఈరోజు ఆపరేషన్ సింధూర విజయవంతం కావాలని కోరుకుంటూ, అలానే భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ సార్కి ఒకటే మా విన్నపం, పెద్దతుంబలం గ్రామ ప్రజల తరపున పాకిస్తాన్ అంతం చేయండి, పాకిస్తాన్ కూడా అంతం చేసి యుద్ధంలో గెలవాలని మేము కోరుకుంటూ, మరి కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్దతుంబలం గ్రామం. నా పేరు కె శ్రీనివాసులు, ఎస్సీ మోర్చా మండల ప్రెసిడెంట్. बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। बोलो भारत माता की जय।